Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఈరోజు ఉదయం లేచేపటికి మా ఏరియాలో అయితే మంచు లేదు. మరి నేను బయటికి వెళ్తే ఒక ఏరియాకి వెళ్తే ఫుల్ మంచు ఉంది. అంతకుముందు నిన్న ఒక ఏరియా వెళ్ళాను శుక్రవారం, అసలు అయితే మనిషే కనబడతలా, అంత మంచు ఉంది. సరే, నిన్న వ్యాపారం నిన్న చేసేసాను. ఈరోజు వ్యాపారం ఏంటంటే శనివారం వ్యాపారం గురించి మాట్లాడుకుందాం మనం. ఫ్రెండ్స్, పొద్దున్నే వెళ్ళా, కొంచెం లేట్ అయింది. నేను ఆ టైంకి లేకను అసలు. ఈ మధ్య కొంచెం లేకటం లేట్ అయిపోతుంది. 7:30, 7:15, 7ంటికి లేచాను. 7:30కల్లా క్లోజ్ చేసుకుని బయటికి వెళ్ళిపోయి 8ంటికి సరుకంతా సదిరేసుకు 8:30కి మొదలు పెట్టేశాను. సరే, ఫస్ట్ సందు వెళ్ళాను. ఆ స్టార్టింగ్లోనే ఒక 20 రూపాయలు బోనీకి తగిలింది. 20 రూపాయలు బోనీ తగిలి 20 రూపాయలు కాడి నుంచి కొంచెం ముందుకెళ్తే ఒక ఆమె డబ్బా పై నుంచి ఆమె కిందకి దిగదు అసలు ఎప్పుడు. ఆమె ఏం మన దగ్గర కొంటానే ఉంటారు బాగానే. కేకేసి ఈ డబ్బాలు ఒకటి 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 100 రూపాయలు కొనింది. పక్కన ఒక 50 రూపాయలు కొని అట్ట ఆ సందులు అలా మలుపు తిరిగి ఇంకో సందులోకి వెళ్ళిపోయాను. అంతే, ఇంకా అక్కడ జనాలు అంకులు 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 అని కేకలేసుకుంటూ ఆగారు. ఎందుకంటే నేను తక్కువగా వెళ్తాను, అంటే అప్పుడప్పుడు వెళ్తాను. కొంచెం పొద్దున్నే బళ్ళు పెట్టేస్తారు, ఆ బళ్ళు పెట్టేస్తే మన బండి లోనకి వెళ్దని చెప్పి ఇబ్బంది పడి వెళ్ళను నేను. సరే అని చెప్పేసి ఆ ఏరియాకి ఆ సందులోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అంకుల్ని కేకేశారు. వెళ్ళాను, నుంచున్నాను, పక్కకు పెట్టుకున్నాను. శుభ్రంగా వచ్చారు. ఒక నలుగురు వచ్చారులే పిల్లలు. తర్వాత అవతల కొంచెం ముందు వాళ్ళు కేకేస్తున్నారు. సరే ముందు వీళ్ళు అయిపోద్దిలే వాళ్ళ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి ముందు వీళ్ళ దగ్గరికి వెళ్ళి కేకేస్తే వీళ్ళ దగ్గర దగ్గరగా 160 రూపాయల దాకా కొన్నారు. కొంచెం మొత్తం మీద ఆ సందులో నాకు ఒక 400 బేరం పడిపోయింది. 400 అయిపోయిన తర్వాత ఇంకా సందులోకి ఏది ఒక పావు గంటలోనే, ఒక పావు గంట 20 నిమిషాలు అంతే, ఇంకెక్కువ ఏం సమయం తీసుకోలేదు వాళ్ళు ఏమి. పట్టపట్ల లాగేశారు, తీసేసుకున్నాను, నేను బయటకు వచ్చేసాను. పక్క సందులో నుంచి వెళ్తే ఆ సందులో అయితే అసలు ఏం పడలేదు. ఒక 25 రూపాయలు పడింది బేరం ఒక సందులో. కొంచెం ముందుకెళ్ళాను, అక్కడ పడలా. కానీ రోడ్డు మలుపులో తిరుగుతుంటే అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఆ గోలకి ఎవరో కేకేస్తుంటే నాకు వినపడలేదు, కొంచెం సైడ్కి వెళ్ళిపోయాను. సైడ్కి వెళ్ళేపాటికి వాళ్ళు ఎవరో కేకేశారు. కేకేస్తే ఆ పంపు దగ్గర ఒకసారి పంపు ఉంటే మూల మీద కొంచెం ఖాళీ ఉంటే ఖాళీ దగ్గర ఆపితే ఆ సందులో నుంచి ఒక ఆమె, ఈ సందులో వెళ్తా వెళ్తా ఒక ఇద్దరు మొత్తం అక్కడ ఒక 200 అయిపోయింది. అక్కడ ఒక 10 నిమిషాలు, 10-15 నిమిషాలు, ఎక్కువ టైం ఏం లేదు ఈరోజు. చాలా స్పీడ్గా అదో 400, ఇదో 200, ఇక్కడ 600 పోగు అయిపోయినాయి. మళ్ళీ ఒక సందుకి వెళ్ళి రైట్ సైడ్ తిరిగి అక్కడ టైం వేస్ట్ అయింది, కానీ ఎవరు కొనలా. ఆ సందులో మటుకు అడిగారు, అది అడిగారు, ఇది అడిగారు, అన్నీ అడిగారు, కానీ టైం వేస్ట్ అయింది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఎడం పక్క తిరగగానే మళ్ళీ కథ మామూలే. మా సందులోకి వెళ్ళంగానే మళ్ళీ ఇద్దరు కొన్నారు. అక్కడి నుంచి అలా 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 ఓ 1200 దాకా అమ్మేశాను. పెద్ద టైం ఏం తీసుకోలే, 11:30 అయింది. 8:30కి మొదలు పెట్టానులే, 8:30 పావుదొక్క మొత్తం 9 అవుతుంది అంతే.
అయితే అలా చేసుకొని ఈ పూట అలా గడిచిపోయింది ఫ్రెండ్స్ నాకు వ్యాపారం. అయితే ఇది మొత్తం అమ్మకం చెప్తున్నా, లాభం కాదు. మీరు చాలా మంది లాభం అనుకుంటున్నారు, లాభం కాదు. మొత్తం కలిసి 1200, ఫోన్పే ఒక 100 రూపాయలు పడి 1300 వచ్చినాయి. నేను ఎంత తీసుకోవాలో తీసుకొని ఇగో ఇగో ఈ సరుకులు తెచ్చేసుకున్నాను. దుర్గేమో ఏవో బంగాళదుంపలు, ఏవో వంకాయలు అడిగింది, పచ్చిమిరపకాయలు అడిగింది. ప్రస్తుతానికి ఈ పూట ఆ పైకి వెళ్ళి తీసుకొని తిరిగి రావాలంటే కొంచెం ఇబ్బంది, కొంచెం టైం పట్టిద్ది. ఏదో ఒకటి ఉంటే ఇంట్లో పెసరపప్పు ఏదో వేసుకొని పప్పు ఏదో చేసింది. పెసరపప్పు రెండు అప్పడాలు వేసింది. అప్పడాలు ఉన్నాయి ఇంట్లో, వేసుకొని తినేసాము పూటకి హ్యాపీ. సాయంకాలం కూడా అదే చపాతీ చేసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే చపాతీ తిని కూడా చాలా రోజులు అయింది. ఎప్పటి నుంచి అడుగుతున్నాం, మేము చేయట్లే. ఈ రోజు ఎట్టి పరిస్థితిలో నాకు తెలిసి చపాతీ చేపించేస్తాను. కాసేపు వెళ్తే మా వెళ్ళిద్ది. ఎప్పటికప్పుడే ఫ్రెండ్స్, మేము ఉన్న చెప్తున్నాగా, మేము నెల సరుకులు ఏమి వేయించుకోము. ఓ బియ్యం ఒకటి, నూనె ఒకటి ఏంటంటే కొంచెం ఎక్కువగా ఉంటాయి, కూరగాయలు కూడా ఎక్కువగా ఉంటాయి మాకు. ఫ్రెండ్స్, మరి మన పరిస్థితులు ఇలాగ ఉన్నాయి. దొరగా, ఏమైనా చెప్పదలుచుకున్నావా? అదే కూరగాయలు ఏమైనా కావాలా?
చెప్పారుగా, వంకాయ బంగాళ రేపుగా ఏదో ఉందిగా, సండే ఉందిగా చికెన్ మటన్ ఏమి ఉండవుగా.
రేపు రిపబ్లిక్ డేకి ఏమి ఉండవు మనకి కాబట్టి. ఏంటంటే రోజువారీ దినచర్యలు ఇలాగే జరుగుతూ ఉంటాయి. పొద్దున నాకు మీకు చెప్పడం మర్చిపోయాను, మన రైతు బిడ్డ అని చెప్పి ఒక స్టార్టింగ్ మన యూట్యూబ్ ఛానల్ ఎప్పుడైతే నేను స్టార్ట్ చేసిన 2 రోజులకో 3 రోజులకో అక్కడి నుంచి మన రైతు బిడ్డ అనే ఒక ఛానల్, అతను కూడా ఛానల్ ఉంది. అతను బాబాయ్ హాయ్ బాబాయ్ గారు అని రోజు పొద్దున్నే ఒక కామెంట్ పెట్టేస్తాడు, పలకరిస్తాడు డైలీ. మరి అతనిది రేపల్లే. అతనికి నాతో మాట్లాడాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. నేనేమో సరదాగా అనుకుంటున్నానులే, ఇప్పుడు ఏంటంటే ఒక యూట్యూబర్ ఏదైనా చేస్తుంటే మాట్లాడదామని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఆ టైంలో ప్రతిసారి ఆయన పద్దాక కామెంట్లు పెడుతుంటే నేను ఏదో సరదాగా పెడుతున్నారులే కామెంట్లు అని నేను అనుకున్నాను. కానీ అతను మటుకే కామెంట్లు పెడుతున్నాడు, బాబాయ్ గారు మీతో మాట్లాడే, బాబాయ్ గారు మీతో మాట్లాడే, బాబాయ్ గారు మీతో మాట్లాడాలంటే నాకేంటో నేను ఏదో సరదాగా అంటున్నాడులే అనుకున్నాను. కానీ అతనికి ఏదో ప్రాబ్లం ఉంది, ఆయనకి ఏదో కష్టాలు ఉన్నాయి మొత్తానికి. అతను పాపం ఫోన్ నెంబర్ కూడా అతనికి ఒక యూట్యూబ్ ఛానల్లో ఫోన్ నెంబర్ కూడా షార్ట్లో ఉంది, నేను చూశాను. నాకు ఫోన్ చేయమని చెప్పి కూడా అన్నాడు. ఇప్పుడు మేము గబుక్కున ఫోన్ చేస్తే మాకు మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయని చెప్పేసి మేము ఎవరికి ఫోన్ చేయటం మానేశాను. నేను ఎవరికి చేయట్లా. లేదంటే అతను డైరెక్ట్గా కలుద్దామని ఒక ఐడియా ఉంది. అతనిది రేపల్లే, మన రైతు బిడ్డ.
యూట్యూబ్ ఛానల్ అతనిది, మన రైతు బిడ్డ. బాబాయ్ గారు చిన్నవాడే, కలుస్తాను, అతి త్వరలో కలుస్తాను, వెళ్తాను. నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం కొంచెం పనుల మీద నేను కొంచెం బిజీగా ఉండి ఆగిపోతున్నాను. నా పని చూసుకోవాలి, ఇంట్లో వాళ్ళు చూసుకోవాలి, సరుకు తెచ్చుకోవాలి, ఇన్నున్నాయి. మళ్ళీ ఒక వీడియో తీసి మీకు పెట్టాలి. చాలా యూట్యూబ్ అంటే అంత తమాషా ఏం కాదు ఫ్రెండ్స్. మనం ఎంత కష్టపడితే అంతే వస్తాయి. మనం ఇందులో చేసి మనం తీసుకెళ్ళిపోయేది ఏం లేదు కదా. మనం సరదాగా కూర్చొని మన ఇంట్లో పనులు, మన ఇవి, మన వ్లాగ్స్ అని పెట్టుకొని మనం ఏంటి అనేది మాట్లాడుకుంటున్నాం అంతే. కానీ పాపం ఇంకొక నిన్నైతే ఈ రోజు అయితే నేను కామెంట్ ఏంటి, ఈ రోజు శనివారం విన్న కామెంట్ పొద్దున్న లేచి చూస్తే నాకు చాలా బాధాకరంగా ఉంది. చాలా బాధపడ్డానంటే అంత బాధపడ్డానంటే అంత బాధపడ్డా. అది ఒక ఆమె చిన్నపిల్ల, పెద్ద వయసు ఏం కాదు, ఎన్నేళ్ళు ఉంటాయో కూడా పెద్ద నాకు ఐడియా రావట్లేదు. కానీ చాలా చిన్న పిల్ల, పెద్ద పిల్ల ఏం కాదు, పెళ్ళి అయిపోయింది, భర్త ఉన్నాడు. కానీ ఆమె చాలా కష్టాలు పడుతుంది. పరిస్థితి అసలు కొలాప్స్ అయిపోయింది ఆమెది. పాపం ఆమె, నేను షార్ట్స్ ఆమె కొన్ని వీడియోలు చూశాను. షార్ట్స్ చూస్తే ఆమె కళ్ళల్లో ఎప్పుడు నీళ్లు తిరుగుతున్నట్టే కనబడుతుంది. ప్రెగ్నెన్సీతో ఉంది ఆమె. చాలా బాధాకరంగా ఉంది నాకు. ఆమె ఒక 11 నెలల నుంచి 12 నెలల నుంచి యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టి రన్ చేస్తుంది. మరి పేరు నేను స్పష్టంగా నేనేమి వినలేదు. నాకు ఎందుకు ఇప్పుడు ఒక మాటల రూపంలో మన రైతు బిడ్డ గురించి మాట్లాడదామని చెప్తుంటే ఈయన కూడా వచ్చింది. ఫ్రెండ్స్, మీరేం బాధపడకండి. మనం చిన్న చిన్న పనులు అనేది ఏమైనా పెట్టుకున్నాం కాబట్టి మీరు మీ దగ్గర ఉన్న కొంచెం డబ్బులతోనే మీరు హ్యాపీగా లీడ్ చేసుకొని హ్యాపీగా బతకొచ్చు. నగలు నట్రాలంటే దాని గురించి ఆలోచించొద్దు. ముందు మన కడుపు నిండా తిండి ఉందా లేదా, మన కష్టాలు గట్టెక్కుతాయా లేదనుకుంటే నిదానంగా step by step, step by step వేసుకొని రండి, అంతే. వాళ్ళు వీళ్ళు అసలు ఎవ్వరి సంగతి మీకు అనవసరం. మనం ఎక్కడ అమ్ముకుంటున్నాం, ఎక్కడ తిరుగుతున్నాం అనేది వద్దు. ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను, డబ్బులైతే లేవు. డబ్బుల సంగతి పక్కన పెట్టండి, డబ్బులైతే లేవు. ఎందుకంటే దానికి నాకు నా పిల్లల్ని పెంచుకోవాలి. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలే. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే నేనే చూసుకోవాలి. అంటే చూసుకోవాలంటే వాళ్ళకి ఏదో ఇచ్చేస్తున్నాను మీరు అనుకోవద్దు, ఏమి ఇవ్వను. వాళ్ళకి పనులు లేకపోతే నేనే ఆదరించాలి, నేనే చూసుకోవాలి. అర్థం చేసుకోండి. ఈ చిన్న వ్యాపారం మీద మేము నలుగురు బతకాలి. మరి వాళ్ళు ఇద్దరు పెద్దవాళ్లే, నా భార్య నేను. మరి నా భార్య ఈ రోజు ఒక్క రోజు కూడా బయటికి పనికి వెళ్ళాల. నీకు తెలుసా ఆ విషయం? ఎప్పుడైనా వెళ్ళావమ్మా?
వెళ్ళలేదండి. ఇంతవరకు పెళ్ళైన కానీ ఇంతవరకు నేను పనికి ఎక్కడికి వెళ్ళలేదండి. వెళ్దామన్నా కూడా ఆయన ఒప్పుకోడు. వద్దమ్మా, నువ్వు ఇంట్లోనే ఉండు, నేనే వస్తాను, మీరు తినండి అంతేగాని వెళ్ళ మాత్రం వెళ్ళొద్దు, పనికి మాత్రం వెళ్ళొద్దు, ఇంట్లో పని చూసుకుంటే చాలు అంతే తప్ప నువ్వు బయట పని వద్దమ్మా. నేను ఎంతో తేని
పిల్లలు కూడా
మా పెద్ద అబ్బాయి ఒప్పుకోడు, మా చిన్న అబ్బాయి కూడా ఒప్పుకోడండి. ఈయన ముగ్గురు ఎవరు ఒప్పుకోరు పనికి అంటే అసలు.
మా పిల్లలు అసలు ఒప్పుకోరండి.
సరే నువ్వు వెళ్తావా డాడీ, నువ్వు ఇంట్లో ఉండు, మా వెళ్ళొద్దు అంటే వెళ్ళని అని అంటారు. ఇంక నన్ను పంపిస్తే గాలి ఉండిపోతాను, నేను ఎందుకు ఇంకెళ్ళేది అని నేను కూడా ఇంట్లో ఉంటానండి. అసలు ఈ రోజు ఇప్పటికి వరకు నేను అంత పనికి అంటే వెళ్ళా. ఆయన తెచ్చింది అంటేనా గంజో కావో వేసుకొని ఇప్పుడు దాకా లాక్కొచ్చాం.
ఇప్పుడు గంజి తింటున్నావమ్మా? ఇప్పుడు గంజి తాగుతున్నావా?
ఫస్ట్ నుంచి అయ్యా, ఫస్ట్ నుంచి ఎంతో లాక్కొచ్చాం అంతే.
ఫ్రెండ్స్ చూడండి, గంజి గంజి అంట.
ఫస్ట్ లో తిన్నాంగా, ఇంకా అదే
మొదట్లో అంటే వ్యాపారం గురించి తెలియదు.
ఏ తిన్నా పనికి మాత్రం పంపించలేదు. అది అది.
అది మేము ఉన్న దాంట్లో బతికాం కానీ పనులు అంటే మేమేమో సపరేట్ గా బయటికి ఏం వెళ్ళలేదు ఫ్రెండ్స్. పంపిను కూడా అవసరం లేదు. నా దగ్గర సత్తా ఉంది, నేను సంపాదిస్తా అంటే నేను సంపాదిస్తానంటే ఓ అనుకోబాకండి, తిట్టుకోబాకండి. ఒక్కొక్కరికి ఒక ఆశ ఉంటది. ఒకడికి ఇల్లు సంపాదించాలంటది, ఒకడు నగలు సంపాదించండి, ఒకడు బట్టలు అంటారు, వాళ్ళు వాళ్ళ ఇదిలో ఉంటారు. నాకైతే ఆ పిచ్చలేదు. ఇది సంపాదించి ఇది చెయ్యాలి, ఇది సంపాదించి చేయాలని లేదు. నా పని ఏంటంటే పొద్దున్న లేస్తాం, పనికి వెళ్ళటం, రావటం, వీళ్ళకైనా కావాలంటే చూసుకున్నాను అంతవరకే. మరి రేపు అంటే వంటకే చిన్న గది ఉంది, దేవుడి దయ వల్ల తల్లిదండ్రులు ఇచ్చింది చిన్న చిన్న గదే. మంచం పట్టదు, కుర్చీలు పట్టవు, చిన్న సాపలు వేసుకొని పడుకుంటాం. మాకు గడిచిద్ది ఫ్రెండ్స్. కానీ ఏంటంటే ఇప్పుడు వీళ్ళని పనికి పంపించడం వల్ల నాకు ఉపయోగం ఏముంది? నాకు ఉపయోగం కాదు ఇక్కడ. నాకు అసలు నాకు ఏంటంటే మనం వచ్చిన తర్వాత ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కష్టపడుతున్నాం, నలుగురికి అన్నం పెడతా తింటారు. వాళ్ళు ఒక రోజు పని ఉంటుంది, ఒక రోజు పని ఉండకపోద్ది. నాకు అట్టా ఉండదు. నేను 2 రోజులు 3 రోజులు ఎగ్గొట్టేసిన మూడో రోజున నాలుగో రోజు కలిపేసుకుని రన్నింగ్లోకి వెళ్ళిపోతా. నా లెక్కలు వేరు, నా కథ వేరు, అంతే. నేను ఎట్ట ఎట్ట ఈ ఎట్టాగా అమ్మాలి, ఎక్కడి నుంచి తేవాలి, ఏది అయిపోయింది, ఏది ఎలా చెయ్యాలి, దాన్ని అన్ని మనకేంటంటే క్షుణ్ణంగా మనకు అనుభవం ఏది వచ్చింది. ఫ్రెండ్స్ మరి అలాగే పాపం ఆ ప్రెగ్నెన్సీ పిల్ల కామెంట్ పెడితే నాకైతే కళ్ళు నీళ్లు తిరిగినాయి. పాపం ఆ కళ్ళల్లో నీళ్లే కనిపిస్తున్నాయి, నేను చూశాను. ఆ పాప పేరు ఆ పిల్ల పేరు తెలియట్లేదమ్మా. నేను ఇందాక చూద్దాం అనుకున్నా, మర్చిపోయాను. అసలు ఆ పిల్ల పేరు ఇప్పుడు మాటల్లో వచ్చింది. ఈ మన రైతు బిడ్డ ఒకళ్ళు, వీళ్ళు ఒకళ్ళు, ఇంకొకళ్ళు కామెంట్ పెట్టారు, అసలు తింటకు కూడా గడవట్లేదంట. అన్నా మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, మేమే వచ్చి మిమ్మల్ని కలుస్తాం అంటున్నారు. అమ్మా మిమ్మల్ని వచ్చి చూడాలన్నా నేను కావాలంటే నేనే మీ ఇళ్ళకి వస్తాను. మీరు క్లుప్తంగా ఒక అడ్రస్ పెట్టండి. ABCD అని చెప్పా కదా, ఏ అంటే 1, బి అంటే 2, సి అంటే 3, డి అంటే 4, ఈ అంటే 5. అలాగా ఫోన్ నెంబర్లు మీరు ABCDల ద్వారా పెట్టండి. నేను బాగా ఇబ్బంది నలిగిపోతున్నారు, అసలు మాకు గడవట్లా, తింటకు కూడా లేదు, మా పరిస్థితి బాగాలేదు, మా చేతిలో డబ్బులు కూడా లేవు, మేము చాలా నరకం అనిపిస్తున్నాం అంటే నేను మీ దగ్గరికి వస్తా.
సాయం అంటే డబ్బు సాయం అంటే నేనేం చేయలేను ఫ్రెండ్స్, మాట సాయం చేస్తా, మాట సాయం చేస్తాను. వ్యాపారం ఎలా చేయాలి, ఏ టెక్నిక్తో చేయాలని చెప్పి మీకు 3 వారాల్లో మిమ్మల్ని లేపి కూర్చోబెడతా. మూడే 3 వారాలు, ఎక్కువ వద్దు, ఎక్కువ సమయం కూడా తీసుకోవద్దు. 3 వారాలు నేను చెప్పినట్టు చెయ్యండి. 3 వారాలంటే పెద్ద విషయం ఏం కాదు. ఇట్లా కన్ను మూసి ఇట్లా కన్ను తెరిచి ఇంటద్ది వస్తుంది జనాలకి. ఇంటద్ది ఏమా ఒక్క వారం గడిస్తే రెండో వారం అయిపోద్ది ఫ్రెండ్స్.
అవును, ఇంటద్దే వస్తుందా కానీ
మరి రెండో వారం అయితే మూడో వారం అయితే ఇంటద్దికి రెడీగా ఉంటారు.
ఇంటది రెడీ
ఇంటద్ది కట్టాలంటే చాలా మంది టెన్షన్ పడతారు. కరెంటు బిల్లు, కేబుల్ బిల్లులు, అసలు ఎంత తలకాయ నొప్పి, ఎంత నరకం.
అన్ని.
ఒక ఇద్దరు పిల్లల్ని వేసుకొని భార్యాభర్తలు ఇద్దరు కలిసి, అసలు భార్య పనికి వెళ్ళిపోద్ది, భర్త వెళ్ళిపోతారు, అయినా డబ్బులు చాలు. ఏమైపోతాయో తెలియదు, ఎక్కడికి వెళ్ళిపోతాయో తెలియదు, మళ్ళీ అప్పులు ఉంటాయి. ఇదే జరుగుతుంది అన్ని నెలల్లో, ఇదే జరుగుతుంది ఇప్పుడు. మరి ఆమెమో యూట్యూబ్ ఛానల్లో వివరంగా చెప్పేసింది, భర్తకి ఏదో ఆటో కొనిపించిందంట. మరి అది ఉందో లేదో తెలియదు. పాపం ఆమె ఎన్నో కష్టాలు పడుతుంది ఆ పాప. చాలా చిన్న పిల్లలప్పుడే పెళ్లి చేసేసినట్టున్నారు. సరే, ఇక వాళ్ళకుండే కష్టాలు వాళ్ళకుంటే అందరికీ ఉంటాయి. నేను అయితే ప్రస్తుతానికి ఏమైనా హెల్ప్ చేయమంటే పని విషయంగా మీరు బాగా ఇబ్బంది పడిపోయి నలిగిపోతుంటుంటే మాత్రం వస్తాను, రాగలను. మీరు అడ్రస్ వివరంగా పెట్టండి, వారానికి ఒకటో లేకపోతే 15 రోజులకు ఒకళ్ళ దగ్గరకో రాగలను అంతే. కానీ ముందు మటుకి మన రైతు బిడ్డ అని ఆయన ఉన్నాడు, మన రైతు బిడ్డ రేపల్లె, ముందు ఆయన దగ్గరికి వెళ్దామని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ అతను ఫోన్ నెంబర్ ఇచ్చాడు, అతనితో మాట్లాడతాను, డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడతాను. కానీ కొద్దిగా సమయం అటు ఇటుగా తీసుకొని ఈ ఎండల్లోనే నేను వెళ్తాను. ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. నాకు చిన్న చిన్న అప్పులు ఉన్నాయి. అప్పులంటే అవి నాకు మీద పడిపోయి పీకేసే అప్పులు కాదు, నా రొటీన్ అప్పులు అయ్యి. ఇప్పుడు రేపు ఎండాకాలం వస్తుంది కాబట్టి మన సరుకు కూడా పెంచాలి. ఎందుకంటే నేను 11:30 12 దాకా కూడా చేయలేను ఫ్రెండ్, అన్న మాట చెప్తున్నాగా. 11:30 దాకా 12 దాకా నేను చెయ్యలేను. నాది 10:30కే క్లోజ్ చేసేస్తాను. అంటే నేను ఒక మ్యాక్సిమం ఒక 3-4 వేలు ఇప్పుడు ఎక్స్ట్రా ఈ సరుకు కాకుండా ఇంకో ఎక్స్ట్రా 3-4 వేల రూపాయలు బండి మీద పోసేస్తే వేగంగా అయిద్ది. అంటే అంతకుముందు ఎక్కువ పెడితే అవ్వదు అన్నారు కదా. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలానికి ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్కను బట్టి ఫ్యాన్సీ ఫాస్ట్గా నడుస్తుంది ప్లాస్టిక్ అంటే. కాబట్టి నేను ఫ్యాన్సీని ఎట్టా చక్కదిద్దాలి, ఫ్యాన్సీ ఏ ఐటెం వేస్తే వెళ్తుంది అని నాకు తెలుసు. ఎందుకంటే ఆ లెక్కలో వెళ్ళిపోయి నేను నా పని నేను చేసుకుంటున్నాను. అందుకే ఇక్కడ వేలు వేలు ఏం రావు, నగలు నట్రాలు ఏమి ఉండవు, బతకడానికి మాత్రమే చెప్తున్నాను కదా. సరే, ఇక మా చిన్నబ్బాయి ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి పెళ్లి చేసిన తర్వాత మా ఏమన్నా మారుతుందేమో మేము చూసుకోవాలి. మా చిన్నబ్బాయి కూడా పెళ్లి చేసేద్దాం చూస్తున్నాం, ఈ సంవత్సరం చూద్దాం అనుకుంటున్నాము. కాస్త పనులు రేపు వీళ్ళ పనులు మొదలవుతాయి, వీళ్ళ పనులు మొదలైన తర్వాత చేద్దాము ఫ్రెండ్స్. ఎట్టయినా సరే మీరు మాత్రం జాగ్రత్త, ఎవరు ఇబ్బంది పడద్దు.
బాధపడద్దు, పని లేదు, అసలు తింటకు కూడా లేదు అంటున్నారు. నాకు అదే బాధాకరంగా ఉంది, నాకు బాధేస్తుంది మీరు ఆ మాటలు చెప్తుంటే. ఫ్రెండ్స్ ఇంకా ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇలా ఇంకా మనం ఈ రకంగా మీరు అడుగుతుంటుంటే నాకే బాధాకరం. నేను ఆల్రెడీ నలిగిపోయా ఇవన్నీ మీకంటే మీరు చెప్తున్నాయే మేము చెప్పుకోవట్లే అంతే.
మేము చెప్పుకోవట్లేదు అంతే.
అన్నం లేదు నాకు అసలు, మీరు నమ్ముతారని లేదు, గంజి పోసుకొని తిన్నాను. అవన్నీ చెప్పుకుంటే మీరు చెప్తుంటే నాకే బాధ వేస్తుంది. నా పాత కథ మళ్ళీ మా పాత కథ గుర్తు వస్తుంది,
గుర్తుకొస్తుంది మా పాతవి గుర్తుకొస్తున్నాయి. మేము ఎంత బాధపడ్డాం అవి మాకు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి మీరు చెప్పగానే.
ఎందుకంటే అనిపించాం కాబట్టి మాకు బాధే మీరు చెప్పేది. సరే సరే ఓకే ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తారంటే నాకు అలా ABCD అని చెప్పి నేను చెప్పాను కదా, ఆ ABCD రూపంలో మీరు ఏమన్నా మీరు కామెంట్లో మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే బాగా నలిగిపోయి ఇబ్బంది పడుతున్నారో, డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం వద్దు, మీరు ఎట్టొట్ట మార్కెట్ వెళ్ళిపోయి కనుక్కొని అన్ని చూడండి. ఈరోజు మార్కెట్ వెళ్తే ఇద్దరు ముగ్గురు కూడా నన్ను అడిగారు మళ్ళీ, మీరేనా మీరేనా మీరేనా, నెల్లూరు నుంచి కూడా వచ్చారు, మనల్ని అడిగారు, అది ఇది ఇలా పూజ అవన్నీ అడిగి తిరిగారంట వాళ్ళంతా. వాళ్ళు ఇప్పుడు వెళ్ళంగానే హాయ్ నమస్తే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. చాలా సంతోషం, మీరు అందరూ వెళ్ళండి, పని చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, ఇది స్వార్థంతో కూడుకున్న పని కాదు, ఇవన్నీ రియాలిటీగా రియల్గా అని చెప్తున్నాను, అన్నీ నిజాలు ఉంటాయి, ఇక్కడ అబద్ధాలు ఏముండవు. నాకు నచ్చిందే నేను చేస్తాను, మీకు నచ్చింది మీరు చేయండి, ఇదే చేయాలని నేనేం చెప్పట్లా. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా బాగా ఇబ్బందులు పడి అసలు నాకు నిజంగా గడవట్లేదురా బాబు, నా పరిస్థితిలో బాగట్లేదురా బాబు అంటే వాళ్ళు మాత్రం కాంటాక్ట్ నెంబర్ ఎట్టగో చెప్పాలనుకున్నా ABCDలు చెప్పాను, అట్టాగే మీ ఫోన్ నెంబర్ ABCDలతో పెట్టండి, నేను ఫోన్ చేస్తాను, నేనే ఫోన్ చేస్తాను. నేను ఫోన్ చేసి మీతో మాట్లాడి మీ దగ్గరికి ఏ టైంలో రావాలి, ఎప్పుడు రావాలో నేనే చెప్తాను. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. అందాక కాస్త ఓర్చుకోండి, కాస్త ఓర్చుకోండి చెప్తున్నాను, కొద్దిగా ఓర్చుకోండి. ఇక దిగుదాం, రంగంలో దిగుదాం, ఎట్టగా ఛానల్ పెట్టాము తప్పదు మాకు. మీరు బాధపడతా ఉంటే మేము బాధపడతానే ఉంటాము, బాధపడద్దు, ఓపికగా కూర్చోండి. ఒక ఏదో కొద్ది టైంలో చూసుకొని వెళ్దామా.
అయ్యా బాధపడతారు, అందరికి ఉన్నదే కదా. మనం ఎంత బాధపడ్డామో వాళ్ళు కూడా బాధ పడకూడదుగా. కొద్దిగా హెల్ప్ చేస్తే ఏమైద్ది? మాటలేగా మనం చెప్పేది.
మాట సాయం చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఎలా ఉండాలి ఏంటి అనేది మాట సాయం అయితే చేస్తాను, మీరు ఎలా బతకాలి ఏంటి అనేది కూడా చెప్తాను.
ఏమైందమ్మా?
మీరు నువ్వెవడరా మాకు చెప్తానికి అని చెప్పి మీరు అనుకోవద్దు. మీకు నచ్చితేనే మీరు ఆ కామెంట్లో ఆ ఫోన్ నెంబరు పెట్టండి. మీకు ఇబ్బంది అయితే నేనేం చేయలేను. ఎవరైతే నలిగిపోయారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు మాత్రమే పెట్టండి ఫ్రెండ్స్, అందరూ వద్దు. కాస్త రూపాయి పాపాయి ఉన్న వాళ్ళు అయితే అసలు పెట్టద్దు. వాళ్ళు బాగా నలిగిపోయి మేము చితికిపోయాం, మాకు అన్నం కూడా లేదు, అసలు మా ఇల్లు నడవట్ల, అప్పుల్లో ఉండిపోయాం, మేము బాగా దిగజారిపోయాం, మా పరిస్థితి బాగలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి. ఇస్తే నేనే కాల్ చేస్తాను. కాల్ చేసి మాట్లాడితే Venkatarao vlogs అంటాను, అర్థం చేసుకోండి. అప్పటి నుంచి మీ మాట మొదలు పెట్టండి, మనం మాట్లాడుకుందాం. అవసరమైతే లైవ్ డైరెక్ట్గా నేనే మీ ఇంటికి వస్తాను.
మీ ఇంటికి వస్తాను. ఒకరోజు మీ ఇంటికి వస్తే మీకు ఏమైనా ఇబ్బందా చెప్పండి. మీకు ఇబ్బంది అయితే వద్దు, మీకు ఇబ్బంది లేదంటే చెప్పండి, డైరెక్ట్గా నేనే మీ ఇంటికి వస్తా. ముందు మాత్రం మన రైతు బిడ్డ ఇంటికి బయలుదేరతా. అది ఎప్పుడనేది మా రైతు బిడ్డకి తెలుసు, నేను చెప్తాను, ఆయనకి చెప్తాను. మళ్ళీ ఆయనకి ఫోన్ చేసి మాట్లాడి రైతు బిడ్డ దగ్గరికి వెళ్తాను. ముందు మన రైతు బిడ్డ దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి, ఆయన కలిసి, ఆయన వివరాలు కలిసి, ఆయన బాగా ఇబ్బందుల్లో ఉన్నట్టున్నాడు, నాకు అర్థమైపోయింది, బాగా కష్టాల్లో ఉన్నాడు. అతని వివరాలన్నీ కనుక్కొని అతని దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మీకు ఏ విషయం అతన్ని ఫోటో తీసుకొని వీడియో చేసి మీకు ఆ వీడియో కూడా మీకే చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? మరియు ఈరోజు నేను సంపాదించిన 1300 రూపాయల్లో తెచ్చుకున్న సరుకు ఇది. మార్కెట్ వెళ్ళి వచ్చేసాను. డిజైన్లు, బ్రష్లు, ఫ్యాన్సీ అయితే కొంచెం ఎక్కువ వేసాను ఫ్రెండ్స్. ఫ్యాన్సీ కొంచెం తగ్గిందిగా, కొంచెం ఎక్కువ వేసాను. పిల్లలకి సంబంధించిన అవి అన్నీ వేసాలే.